రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే చాలు, 90 నిమిషాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు దూసుకొస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. ఆవాల్లో మనకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక ఇలా మనం వాడుకునే వంటల్లో నల్లటి ఆవాలు అండి. ఇవేంటంటే కనుక చాలా వరకు కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి అని చెబుతూ ఉంటారు. ఈ పసుపు రంగు ఆవాలు ఉన్నాయి కదా, ఇవేంటంటే లక్ష్మీదేవికి ప్రీతికరంగా చెబుతూ ఉంటారు. ఈ ఆవాలతో కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించడం వల్ల ఏంటంటే కనుక వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి, అలాగే వచ్చేసి ఏంటంటే మనకు మంచి జరగటానికి ఎక్కువగా ఏంటంటే తాంత్రిక పరిహారాలలో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కొన్ని ఇట్లలో అంటే ఇప్పుడు మనకు ఇలా చాతబడులు జరిగినా, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది బాగా కలుగుతుంది, గాలి ధూళి అని అంటూ ఉంటాం కదా, అలాంటి వాటిలో ఏంటంటే కనుక పసుపు ఆవాలను అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ అందరికీ కూడా పసుపు ఆవాలు అందుబాటులో ఉండవు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా నల్లటి ఆవాలతో కూడా చేయొచ్చు. అంటే 1% ఫలితం అనేది తక్కువగా ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఒకవేళ లేదు మాకు పసుపు ఆవాలు దొరుకుతాయంటే వాటితో కూడా మీరు పరిహారాలు చేయటం వల్ల ధనానికి ధనం వస్తుంది, మీ దరిద్రం అంతా పోతుంది, మీ కష్టం నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మనకు మార్గశిర మాసంలో మొదటి శుక్రవారం కదా, ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. అందులో శుక్రవారం మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు కొన్ని చిన్న చిన్న నియమాలను ఆచరించుకుని చక్కగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో ఆ ధన సమస్య మొత్తం కూడా అండి పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఉదయాన్నే లేచి మన ఇంటిని వాకిని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం కాబట్టి ఏంటంటే మన ఇల్లు ఎంత చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అలా ప్రవేశిస్తూ ఉంటుందని మన పెద్దలు కూడా మనకు చెబుతూ ఉంటారు. అందుకే ఉదయం లేచిన తర్వాత మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకొని ఇంట్లో మనం మాపు వేసేటప్పుడు ఉప్పు పసుపుని కలిపేసి ఆ నీటితో మాపు వేసుకున్న ఆ నీటితో మనం ఇంటిని శుభ్రం చేసుకున్న మనకైతే మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి, వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఖచ్చితంగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించుకుని మన పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని అంటే ఉంటూ ఉంటుంది కదండి, ఆ పటాన్ని క్లీన్ చేసుకుని మనం మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించుకుని ఒక దీపం పెట్టేసుకుని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ పంచదార కానీ అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు అంటే తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకోండి, సరిపోతుంది. ఇక అలాగే కాకుండా శుక్రవారం అండి కొన్ని పనులను అసలు చేయకండి. కొన్ని పనులను చేశారనుకోండి జీవితాంతం మీరు దరిద్రాలను అనుభవించాల్సి వస్తుందన్నమాట.
శుక్రవారం రోజు కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి రాదు, మన ఇంటిని సందర్శించదు. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లోకి ప్రవేశించదు. శుక్రవారం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ఆ సమయాలలో ఏంటంటే కనుక అందరి ఇంటిని కూడా అంటే అమ్మవారు సందర్శిస్తూ ఉంటారనమాట. అలా సందర్శించే సమయాలలో ఎవరి ఇల్లు అయితే నచ్చుతుందో ఆ ఇంట్లోకి ఆమె యొక్క అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అంటే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలను అందిస్తుందని చెప్పొచ్చు. అలా అందించాలంటే మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. కొన్ని పనులను మనం చెయ్యకూడదని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శుక్రవారం ముఖ్యంగా ఏంటంటే కనుకనండి స్త్రీలు అంటే గుమ్మంపై కూర్చోవటం, గుమ్మాన్ని తొక్కటం, తలను వీరబోసుకుని తిరగటం, అలానే కాకుండా చేతుల్లో గాజులు లేకుండా ఉండటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, ఏడవటం ఇలాంటి పనులు చేయకూడదు. ఒకరి మీద చాడీలు చెప్పటం, ద్వేషించటం చెయ్యకూడదు. అలానే కాకుండా కొన్ని వస్తువులు మన ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదు. పాలు, పెరుగు, పసుపు, చింతపండు, అలానే కాకుండా ఏంటంటే కనుక కందిపప్పు, ఇవేంటంటే కనుక ఇతరులు అడిగినా కానీ వీటిని ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా శుక్రవారం ఇవి ఇస్తే మాత్రం ధనానికి విపరీతమైన కష్టం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి వస్తువులను మీరు మీ ఇంట్లో నుంచి ఎవ్వరికి ఇవ్వకుండా, డబ్బుని కూడా ఏంటంటే కనుక మీ ఇంటి నుంచి వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి చేరిపోతుందనమాట. కాబట్టి ఈ నియమాలను ఖచ్చితంగా మీరు ఆచరించేసుకుని ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగేసి ఏంటంటే కనుక 90 నిమిషాల్లోనే మీ యొక్క దరిద్రాలు పోయి మీకు డబ్బు రావటం జరుగుతుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవటం జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆవాల గురించి మనం చెప్పాలంటే ఆవాలు ఏంటంటేనండి చాలా వరకు కూడా దిష్టి పరంగా, దోషాల పరంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆవాలు చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలా ఆవాలు ఏంటంటే కనుకనండి మనం చేసే పరిహారాలు ఖచ్చితంగా మనకు ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మన చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అలానే కాకుండా మన చేతుల ద్వారా ఎవరికైనా డబ్బిస్తే కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక ఆవాలతో ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేస్తే మీ దగ్గర డబ్బు ఆడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోదు, వృధా ఖర్చులు తగ్గుతాయి. కొంచెం ఏంటంటే కనుక మితిగా ఖర్చు అయిపోవటానికి అవకాశం ఉంటుందని మనకేంటంటే కనుక పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని మీరు రేపు శుక్రవారం పూట ఆచరించుకోండి. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య వస్తుంది, డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు అనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక సంధ్యా సమయం అంటే చీకటి పడిన తర్వాత అండి, కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో ఎప్పుడు చేసుకున్న ఫలితాలు ఉంటాయన్నమాట. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఇక్కడ చూపించే విధంగా ఇన్నే నీళ్లు తీసుకోవాలి, నిండుగా తీసుకోకూడదు. అలా తీసేసుకుని అర స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంత పసుపు పోయాలి. ఈ రెండు కూడా ఏం చేస్తాయంటే కనుక మన ధన సమస్యను తీసేసి మన బాధల్ని కొన్నిటిని దూరం చేస్తాయి, మన దరిద్రాలను పోగొడతాయి. మనకేంటంటే 90 నిమిషాల్లోనే అద్భుతాలను తెచ్చిపెడతాయి, మన సుడిని తిప్పుతాయి, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాయి. అలానే నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రకంగా మన దగ్గరికి డబ్బుని అంటే వచ్చేలాగా చేస్తాయి, మన చేతికి డబ్బు అందేలాగా చేస్తాయి అనమాట. ఎలా అంటే కనుక ఆవాలండి చెడుని తీసేయటానికి ది బెస్ట్గా పనిచేస్తాయి. ఆవాలతో మీరు ఏది చేసినా కానీ వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుంది. అలాగే వచ్చేసి పసుపు గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలిసిందే. పసుపు శుభసూచిక, మంగళకరమైనది. కాబట్టి ఈ రెండు కలుపుతున్నాం కావున మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మనకేంటంటే దైవానుగ్రహంతో డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ పరిహారం ద్వారా ఏం జరుగుతుందంటే కనుక వృధా ఖర్చులు తగ్గుతాయి. మనము చీటికి మాటికి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటాము. అంటే చేతిలో ఒక్కొక్కసారి చిల్లి గవ్వ కూడా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కొన్ని బాధలు కూడా మనం అనుభవిస్తూ ఉంటాము. డబ్బు లేక కొన్నిసార్లు మనం నరకం కూడా చూస్తూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్ నుంచి మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అలాగే ఏంటంటే వచ్చిన డబ్బు మన దగ్గర ఉండటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, డబ్బు మన చేతుల ద్వారా ఎవరికైనా ఇస్తే తిరిగి మన దగ్గరకు రాదు కొన్నిసార్లు. అలా రాకుండా ఉన్నప్పుడు కూడా ఈ పరిహారం చేస్తే వెంటనే మీరు ఎవరికైతే డబ్బు ఇస్తారో ఆ డబ్బు తిరిగి మీ దగ్గరికి వస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించండి, మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది అనమాట. అంత చక్కగా ఉపయోగపడతాయి. ఆవాలే కదా మనం వంటల్లో వాడుకుంటాం, వీటి వల్ల ఏం ప్రయోజనం ఏం లాభాలనుకుంటాం. కానీ మనకు ఈ యొక్క ఆవాలు ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది, భూత పేత పిశాచాల నుంచి మనని బయటపడేస్తాయి, అనేక రకాల సమస్యల నుంచి మనని ఏంటంటే కనుక కాపాడుతాయి ఆవాలు. ధనానికి ధనము, అలానే కాకుండా ఏంటంటే చెడుగాలి నుంచి మనని బయటపడేయటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలు చక్కగా అంటే పనిచేస్తాయని చెప్పొచ్చు. ఆవాలు ఒక రకంగా చూసుకుంటే కొన్ని గ్రహాలకు కూడా సాంకేతంగా భావిస్తారు. ఆవాలు తంత్ర పరిహారంగా ఉపయోగపడతారు. నార్మల్గా మనం చేసుకునే పరిహారాల పరంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. వీటికి అత్యంత శక్తి ఉంటుందని కూడా నమ్ముతారు. కాబట్టి శుక్రవారం పూట ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అర స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంత పసుపు పోసేసి గుర్తు పెట్టుకోండి. 2 నిమిషాలు మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే ధనానికి సంబంధించిందే చెప్పుకోండి, ఇంకా ఏది చెప్పుకోకండి. డబ్బు ఎలా ఖర్చు అయిపోతుంది, సంపాదించిన డబ్బు మీ దగ్గర ఉండట్లేదు, ఇలా చెప్పుకోండి. కొన్నిసార్లు అండి మనం చూస్తాం కదా, గమనిస్తాం, మనకు కూడా జరుగుతుంది, ఇతరులకు కూడా మనం చూస్తూ ఉంటాం. మన ఇంట్లో వాళ్ళకే ఎవ్వరు అంటే రూపాయి అడిగినా కానీ మనకి ఇవ్వరు కదా, ఇవ్వని సిచ్యువేషన్ కూడా మనం ఏంటంటే ఎదుర్కొంటూ ఉంటాం కొన్నిసార్లు. అలాంటిది రాకుండా ఉండాలి మీ దగ్గర కంటే కనుక ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా మీకు ఫలితం ఉంటుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఈ విధంగా మీరు నీళ్ళని తీసేసుకున్న తర్వాత ఆవాలను పోసేసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ నీటిని ఏంటంటే కనుకనండి డ్రైనేజ్ ఉంటుంది కదా అక్కడ పోసేయండి. లేదంటే కనుక మనకు కాలువలు ఉంటాయి కదా, ఇంటి ముందు మోరీలు అవంటూ ఉంటాం కదండి, అక్కడ కూడా పోయొచ్చు. కానీ మన ఇంటి ముందే పోసుకోకూడదు. మన ఇంట్లో డ్రైనేజ్లో పోసేసి వెంటనే దాని నుంచి అంటే దానిపై నుంచి మళ్ళీ వేరే నీళ్ళను పోసేయండి. కాకపోతే కాలువలు కొన్ని మన ఇంటి దగ్గరే ఉంటూ ఉంటాయి కదా, అలా పోయకూడదు. మళ్ళీ వెళ్ళి మనం దాన్నే చూస్తాం కదా, ఏం లాభం, పెద్దగా ఫలితం ఉండదు. అందుకే కొంచెం దూరంగా ఉండే కాలువల్లో కూడా మీరు పోసుకోవచ్చు. కానీ మన ఇంట్లో పోయకూడదు. మన ఇంట్లో ఒకవేళ కాలువ ఉందనుకోండి అందులో పోయకండి, కొంచెం ఇంటి బయట పోయండి. డ్రైనేజ్లో పోసుకుంటే ఏం కాదు, కానీ కాలువలో మన ఇంటి ముందు ఉండే దగ్గర పొయ్యకూడదు అనేసి ఏంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇది చేసిన తర్వాత 90 నిమిషాల్లోనే మీకు ఏంటంటే కనుక అర్థమైపోతుంది. అంటే మీకు తెలిసిపోతుందన్నమాట, మీకే అర్థమైపోతుంది. కాబట్టి చేసుకోండి. సంధ్యా సమయంలో కొంచెం చీకటి పడిన తర్వాత శుక్రవారం పూట ఆచరిస్తే మాత్రం 90 నిమిషాల్లో మీరు ఏంటంటే రిజల్ట్ని చూస్తారు. అంటే కుప్పలు కుప్పలుగా మీ దగ్గరికి డబ్బు వస్తుంది, మీరు కోటీశ్వర్ల లిస్టులో చేరిపోతారని కాదు, మీకు అంటే తెలిసిపోతుందన్నమాట ఎలా మీకు ఈ పరిహారం సిద్ధిస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది అర్థమైపోతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. చాలా చిన్న పరిహారం కదండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది, ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసేసుకోవటమే. కాబట్టి మీరేంటంటే నమ్మకాలతో ప్రయత్నించుకోండి, సరిపోతుంది. ఈ పరిహారం ద్వారా ఇంకొక లాభం ఏం జరుగుతుందంటే కనుక, ఒకవేళ మీపై ఏదైనా చెడు మీకు తెలియకుండా ఉంది భయంకరంగా అనుకుంటే దాని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. అంటే అయస్కాంతం లాగా ఇవి లాగేసుకుంటాయి, ఏవైనా సరేనండి తీసేసుకుంటాయి. గాజు గ్లాసు కూడా ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుంది. గాజు కూడా ఏంటంటే కనుక కొంచెం చెడుని తీసేసుకుంటుంది. ఇలా దేనికైనా సరేనండి మనకు ఏంటంటే కనుక మనం ఒక పరిహారం చేస్తున్నాం, ఒక వస్తువును ఉపయోగిస్తున్నామంటే దానివల్ల మనకు ఒక 10 లాభాలు ఉంటాయని చెప్పొచ్చు. గాజు గ్లాసు వల్ల లాభం ఉంటుంది, ఆవాల వల్ల లాభం ఉంటుంది, పసుపు వల్ల లాభం ఉంటుంది, అలాగే ఆ నీళ్ళ వల్ల కూడా లాభం ఉంటుంది. చూడండి ఎన్ని విధాలుగా మనకు లాభాలు ఉన్నాయి. అలా మనకేంటంటే కనుక ఉపయోగపడతాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఏదైనా సరే చేసేటప్పుడు మనకు జరుగుతుంది అనుకుని మనం ఆచరించామనుకోండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. అదే మనం ఏదో చేశాములే అంటే వస్తుందంట చేద్దాములే అన్నట్టుగా చేయకూడదు. మనకు జరుగుతుందేమో మనం చూద్దాము, మనం చేసుకుందాం, మనకు సిద్ధిస్తుందేమో అన్నట్టుగా చేయండి, తప్పకుండా ఫలితం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఫలితాన్ని పొందవచ్చు. ఇక తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం అండి. మీ పైన ఏదైనా సరేనండి బ్లాక్ మ్యాజిక్ జరిగింది, ఎవరో ఏదో చేయించారు, మీరంటే గిట్టని వారు మీపై చెడు ప్రయోగం చేయించారు, ఆ ప్రయోగం వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చేసుకున్నా కానీ ఈ ప్రయోగాలు అయితే పోవటం లేదు. అంటే బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకున్నామండి, యంత్రాలు వేయించుకున్నాం, ఏదేదో చేయించుకున్నాం, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు లేవని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి, మీకు 24 గంటల్లోనే ఫలితం అర్థమైపోతుందన్నమాట. 24 గంటల్లోనే మీరైతే ఆశ్చర్యపోతారండి, అంత చక్కగా ఉపయోగపడుతుందని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే కనుక నల్లటి ఆవాల కంటే కూడా పసుపు ఆవాలు ఉపయోగించాలి. వాటిని ఉపయోగించుకొని మనం పరిహారం చెయ్యాలని చెప్పడం జరుగుతుందనమాట. అందుకే ఒకవేళ మీకు దొరికితే అవి తెచ్చుకోండి. నార్మల్గా ఇవి దొరుకుతాయండి, మనకు బయట షాప్లో అమ్ముతూ ఉంటారనమాట ఈ పసుపు ఆవాలు. ఈ ఆవాలు ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటాయి, చాలా శుద్ధి అయిన ఆవాలు ఇవి. ఈ పసుపు ఆవాలు లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుందని చెబుతూ ఉంటారు కొన్ని శాస్త్రాలు. ముఖ్యంగా అంటే దైవానికి అంకితం చేయబడతాయని చెబుతూ ఉంటారనమాట. అందుకే ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుక పరిహార పరంగా, ముఖ్యంగా తాంత్రిక పరిహారాల పరంగా అధికంగా ఉపయోగిస్తారు. ఇవి సంవత్సరం పొడుగునా కూడా అండి మనం తెచ్చి పెట్టుకుంటే మాత్రం అవి ఏంటంటే పురుగు పట్టవు, అవి చెడిపోవు, అవి పాడైపోకుండా అలాగే ఉంటాయన్నమాట. మనం ఎన్ని సంవత్సరాలు స్టోర్ చేసుకున్నా కానీ వాటికి మాత్రం ఏం కాకుండా అవి చక్కగా నిగనిగలాడుతూ ఉంటాయని చెప్పొచ్చు. పసుపు ఆవాలకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. అందుకే ఒకవేళ మీ పైన ఏదైనా సరే చెడు జరిగింది, చెడు వల్ల ఇబ్బంది పడిపోతున్నాము, మాకు తెలిసిన వాళ్ళే మాపై ఏదో చేయించారు, మా పాలోలే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక చిన్న వస్త్రం తీసుకోండి. చాలా చిన్న వస్త్రం అంటే మీరు మెడలో ధరించవచ్చు, లేదంటే కనుక ఇక్కడ మన చేతికి ఇక్కడ మన మణికట్టు దగ్గర కూడా మనం ధరించుకోవచ్చు. అంటే యంత్రం కట్టుకుంటాం కదా, ఆ టైప్లో మనం కట్టుకుంటే 24 గంటల్లో ఫలితం ఉంటుందన్నమాట. ఆవాలను తీసుకుని ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ పోసుకోవాలి. అలా పోసేసిన తర్వాత దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసి దాన్ని ఏంటంటే కనుక మన చేతికి అంటే కట్టుకోవచ్చు, లేదంటే దాన్ని మెడలో ధరించవచ్చు. అలా ధరించి మనం పడుకున్నా మనకంటే ఫలితం వస్తుంది. అలా ధరించి పడుకున్న తర్వాత ఏంటంటే రాత్రికి పడుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ మూటతో సహా కాల్చాలి. అలా కాలిస్తే మనపై ఉండే చెడు ప్రయోగం వెళ్ళిపోతుంది. మనపై ఉండే తాంత్రిక పరిహారం ఏదైతే ఉంటుందో దాన్ని మనం తిప్పి కొట్టడానికి అవకాశం ఉంటుంది. అదంతా కూడా అందులో అంటే చాలా వరకు కూడా అండి స్థిరంగా ఉండిపోతుంది. అలా కాల్చడం వల్ల మనకు ఫలితం వస్తుంది. ఇది ఒక్కసారి కంటే కూడా 2-3 సార్లు చేసుకుంటే మీకు మంచి జరిగే లాభాలు అయితే ఉంటాయి. అంటే మీకు మంచి జరుగుతుంది 2-3 సార్లు చేసుకోవటం వల్ల. 2 శుక్రవారాలు చేసుకోండి, ఇంకా అయిపోతుంది. అలానే కాకుండా మీపై ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది అనమాట. ఈ విధంగా ప్రయత్నించండి. రాత్రికి పడుకునేటప్పుడు మెడలో కానీ చేతికి కానీ కట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లోకి తీసుకెళ్ళి ఎవరు లేని జనావాస తక్కువగా ఉండే ప్రదేశంలో అక్కడ కాల్చేయండి. ఇంటికి వచ్చి స్నాన కార్యక్రమాలు చేసుకోండి. చక్కగా మీరు ఫలితం పొందుతారు. మీ జీవితంలో ఉండే కొన్ని అంటే చెడు ప్రయోగాలను తరిమి కొట్టుకుంటారు. చాలా చాలా చక్కగా మీకు ఉపయోగపడే పరిహారం ఇది, తప్పక సిద్ధిస్తుంది.